బీసీ రిజర్వేషన్ల సాధనకై అక్టోబర్ పద్దెనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు బీసీ సంఘాలు బంద్ కలిసినాయి. దానిలో భాగంగా రాష్ట్రం అంతా కూడా ఈరోజు వ్యాపారస్తులు స్వచ్ఛందంగా మద్దతు ఇచ్చిండ్రు. బంద్ కూడా అంత ప్రశాంతంగా జరిగింది. హైదరాబాద్లో బంద్లో భాగంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, అనంతల రామ్మూర్తి గౌడ్ గారు బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో కూడా ఉస్మానియా విద్యార్థి నాయకుడుగా పనిచేసిండ్రు. అనేక కేసులు కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉద్యమంలో చూసినాం. సాధించుకున్న తెలంగాణలో కూడా మళ్ళీ బీసీ ఉద్యమం బీసీలో వెనుకబడిపోతున్న ఉద్దేశంతో మళ్ళీ కూడా ఈరోజు బీసీ ఉద్యమం నడుపుతున్న క్రమంలో మన అన్ని సంఘాలు మద్దతిస్తే దానిలో భాగంగా వీరు కూడా హైదరాబాద్లో పాల్గొన్నారు. మరి ఇలా హైదరాబాద్లో పాల్గొన్న రాత్రి రోజు ధర్నా అయిపోయింది. ఎవరంతా వాళ్ళ ఇంటికి చేరుకున్న క్రమంలో అర్ధరాత్రి ఒకటిన్నర గంటలకు పోలీసులు వచ్చి వీరిని అరెస్ట్ చేసి తీసుకొని పోయారు. మళ్ళీ వీళ్ళు ఏమన్నా తీవ్రవాదులా లేకుంటే దేశద్రోహులా, ఎందుకు ఇట్లా తీసుకుపోయారు? నిన్న పోలీసుల సమాచారం ఏం చెప్తా ఉన్నారంటే, కొన్ని చోట్ల వీళ్ళు షాపులు కొంతమంది కర్రలు పట్టుకొని షాపుల అద్దాలు పగలగొట్టిండ్రు, ఒక మార్వాడి వ్యాపారస్తుడు కంప్లైంట్ ఇచ్చిండు, దానికే అరెస్ట్ చేసినామని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి మొన్ననే చూసినాం మనం మార్వాడి గోబ్యాక్ ఉద్యమం ఎంత పెద్దగా నడిచిందో. మీరు ఇటువంటి పనులు చేస్తున్నాం కాబట్టి ఆ ప్రజల్లో కూడా అటువంటి ఆలోచన వస్తూ ఉంది. మరి ఎందుకొరకు వీళ్ళ మీద ఎనిమిది మంది మీద కంప్లీట్ చేయాల్సి వచ్చింది? రాష్ట్రం అంతా ఎక్కడ కాలే కదా. కర్రలు పట్టుకున్నారంటే ఏదో ఉంటాయి పోయి రోడ్డు పైన ఏదో ఉంటే కర్రలు పట్టుకున్నారు చేతి నుంచి, దాన్ని మాత్రాన ఏదో దాడి చేసి ఎవరన్నా వాళ్ళ క్రిమినల్ చరిత్ర ఉంది వాళ్ళకందరికీ. ఉద్యమం అన్నాక కొన్ని ఆవేశపూరితంగా కొన్ని ఉంటాయి. ఎవరో పక్కలో చెప్తుంటారు, వాళ్ళు వీళ్ళు ఎవరు బంద్ చేసి బంద్ చేయండి అని చెప్పి కొంచెం ఆవేశంగా అనొచ్చు. రాష్ట్రం అంతా బంద్ చేస్తుంటే మీరేం చేస్తలేరు పోయి సపోర్ట్ చేయాలని అడిగితే అది కూడా తప్పు అడగడం కూడా. దాన్ని కేసు కట్టింది, సరే కట్టిండ్రు. స్టేషన్ బెయిలబుల్ కేసులు, ఇవన్నీ బెయిలబుల్ కేసులు అర్ధరాత్రి ఇంటికి వచ్చి తీసుకుపోయి దోమలకు ఒక బెడ్షీట్ లేకుండా చాలా ఇబ్బంది, డెంగ్యూ ఫీవర్ వచ్చి అటాక్ అయింది. ఇంతకుముందు సెలైన్లు ఎక్కించుకున్నాం, హాస్పిటల్ చికిత్స పొందిన పరిస్థితి. మొన్న కాగడాలో ఒకరోజు ముందు రోజు కూడా కాగడాలు ప్రదర్శన చేసిన రోజు కూడా కాగడాలు పడి ఇద్దరు వ్యక్తులు కూడా మొత్తం చర్మంతా కాలిపోయి హాస్పిటల్ చికిత్స పొందినటువంటి పరిస్థితి. వాళ్ళని ఏ మీడియా చూపించదు, ఇటువంటి ఉద్యమకారులను ఏ మీడియా కూడా చూపిస్తలేదు ఇప్పటివరకు. మరి ఏదో చిన్న ధర్నా జరిగి ఏదో చేస్తే పెద్ద పెద్ద అక్షరాలతో పెద్ద పెద్ద వీడియోలు చేస్తున్నట్టు చూపిస్తున్నటువంటి మీడియా సోదరులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నికార్సైన ఉద్యమకారులను కూడా చూపించండి. ఇటువంటి బీసీల కోసం చేస్తున్న త్యాగాలను కూడా బీసీల కోసం కదా, ఆయన ఇంటి కోసం చేయలే ఉద్యమం. ఆయన ఏదో వాళ్ళకి నాకు ఇంత వస్తుందని చెప్పి చేస్తలేం కదా. ఈరోజు జీవితాలను త్యాగం చేసుకుంటా ఈరోజు ఈయన అడ్ అడ్వకేటు ఎల్ఎల్బి చేసిండు, ఒక ఉన్నత విద్యావంతులు అన్ని ఉద్యోగాలు వదులుకొని ఈరోజు కెరీర్ వదులుకొని మా జాతి ప్రజల కోసం చేస్తున్నటువంటి సేవను కూడా ఈరోజు గుర్తించాలి. వీరిపైన అక్రమ కేసులు పెట్టడాన్ని కూడా మేము తీవ్రంగా బీసీ పొలిటికల్ చేసి పక్షాన ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే శాంతియుతంగా జరిగింది మొన్నంతా కూడా. అక్కడక్కడ చెదురుమదురు సంఘటన అనేది సహజం. ఏదైనా ఆ ఉద్రేకం అట్లుంటుంది ఆ టైంలో. ఎందుకు వస్తుంది ఆ ఉద్రేకము? వాళ్ళు సహకరించినందువల్లనే, సహకరించకపోవడం వల్లనే కదా. మరి మా సొత్తు తినుకుంటా మా రాష్ట్రంలో వచ్చి మా వ్యాపారం చేసుకుంటా మెజారిటీ సగం ఉన్న బీసీల దాని తోడుంది కదా మీ వృద్ధిలో. మరి మేము బంద్ కలిస్తే మీరు పాటించరా? ఆ టైంలో కొంచెం ఉద్రేకం రావచ్చు ఉద్యమకారులు అన్నాక. దాన్ని మానవీయ కోణంలో చూడాలి కానీ ఏదో దాడి చేసిందని చెప్పి వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడం కరెక్ట్ కాదు. నిజంగా అట్లా కంప్లైంట్ ఇస్తే కూడా ఎవరు షాపులు కూడా ఏ మార్వాడి కూడా నడపలేడు రాష్ట్రంలో, ఏ వేరే రాష్ట్రస్తుడు ఉండడు. మా నిజం కూడా తెలంగాణలకు ఆ భేదం ఉండవు, ఆ భావజాలం. ఎవరు వచ్చినా మంచిగా స్వీకరిస్తారు కాబట్టి ఆ వాతావరణం ఉంటుంది కాబట్టి మీరు వేరే రాష్ట్రాల నుంచి కూడా బతుకుతూ ఉన్నారు, వ్యాపారం చేస్తూ ఉన్నారు. కానీ అటువంటి నిజంగా ఉద్దేశం ఉంటే ఏ వ్యాపారస్తుడు ఏ రాష్ట్రం నుంచి తెలంగాణలో వచ్చి ఉండడు. వేరే రాష్ట్రంలోకి ఎందుకు వస్తలేరు, మరి తెలంగాణకి ఎందుకు వస్తుందంటే ఆ వాతావరణం ఉంటుంది కాబట్టి వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా నెక్స్ట్ ఏదైనా బీసీ ఉద్యమం కొరకు ఏది ఇచ్చినా కూడా అందరూ సహకరించాలి. పోలీసులు కూడా ఈరోజు మానవీయ కోణంలో ఆలోచించాలి. ఎందుకంటే మొన్న అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చింది, రూలింగ్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇచ్చింది. కాబట్టి ఈరోజు మరి మీరు కూడా ఈ విధమైనటువంటి చర్యలు చేయడం కరెక్ట్ కాదు. ఇటువంటి వీళ్ళ అరెస్టును కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వీరికి ఏదైనా జరిగితే కూడా పూర్తి బాధ్యత కూడా తీసుకోవాలని చెప్పి మేము వాళ్ళను హెచ్చరిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో పునరావృతం కాకుండా వ్యాపారస్తులు సహకరించాలి, డిపార్ట్మెంట్ సహకరించాలి. ఏదేమైనా బీసీ రిజర్వేషన్ల సాధన కోసం ఎలాంటి పోరాటానికైనా కూడా ఈరోజు సిద్ధం. ఇటువంటి ఉద్యమకారులను అరెస్టులతోన కేసులతోన భయపెట్టజాలరు. ఒక కేసు పెడితే ఈరోజు ఇంకా వంద వంద రెట్లు ముందుకెళ్ళి కూడా ఉద్యమం చేయగల సమర్థత శక్తి వారికి ఉంది. కాబట్టి ఇటువంటి చర్యలు కూడా బీసీ సమాజం అంతా ఖండించాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటువంటి చర్యలను ఖండించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.